భారత స్టార్ ఓపెనర్ స్మృతి మంధాన మరో ఘనతను సాధించింది. శ్రీలంకతో జరిగిన నాలుగో మహిళల టీ20 అంతర్జాతీయ మ్యాచ్లో ఆమె 10,000 అంతర్జాతీయ పరుగుల మైలురాయిని చేరుకుని మహిళల క్రికెట్లో ఈ ఘనతను అత్యంత వేగంగా సాధించిన ప్లేయర్గా నిలిచింది. ఈ మ్యాచ్కు ముందు 10,000 పరుగుల మార్కుకు 27 పరుగుల దూరంలో ఉన్న మంధాన తన సహజ శైలితో ఆ మైలురాయిని అందుకుంది. ఈ ఘనతతో ఆమె భారత దిగ్గజం Mithali Raj, New Zealand star Suzie Bates, England legend Charlotte ఎడ్వర్డ్స్ల సరసన నిలిచింది. మొత్తంగా 281 అంతర్జాతీయ మ్యాచ్లోనే 10,000 పరుగులు పూర్తి చేసిన మంధాన ఈ ఘనతను సాధించేందుకు మిథాలీ రాజ్ కంటే 10 మ్యాచ్లు తక్కువగా ఆడింది. దీంతో మహిళల క్రికెట్లో అత్యంత వేగంగా 10,000 పరుగులు చేసిన బ్యాటర్గా రికార్డు నెలకొల్పింది. వన్డేలో 5,322 పరుగులు, టీ20 అంతర్జాతీయాల్లో 4,022 పరుగులు, టెస్ట్లో 629 పరుగులు సాధించింది. మహిళల అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్ల జాబితాలో 10,868 రన్స్తో మిథాలీ రాజ్ అగ్రస్థానంలో ఉండగా, New Zealand cricketer Suzie Bates, England player Charlotte Edwards, Smriti Mandhana, Nat Sciver Brunt తర్వాతి స్థానంలో ఉన్నారు. 2025 సీజన్ మంధాన కెరియర్లో అత్యంత విజయవంతమైన ఏడాదిగా నిలిచింది. ఈ ఏడాది భారత జట్టుకు తొలి మహిళల వన్డే వరల్డ్ కప్ను అందించడంలో కీలక పాత్ర పోషించింది మంధాన. అన్ని ఫార్మాట్లలో ఇప్పటి వరకు 17 సెంచరీలు సాధించింది. టెస్ట్ మ్యాచ్ల్లో 2, టీ20లో 1, వన్డేలో 14 ఉన్నాయి. ముఖ్యంగా గత 2 సంవత్సరాల్లోనూ ఆమె 9 వన్డే సెంచరీలు నమోదు చేసింది. ఇదిలా ఉంటే నాలుగో టీ20 మ్యాచ్లో మంధాన 48 బంతుల్లో 80 పరుగులు చేసి ఆకట్టుకుంది. 11 ఫోర్లు, 3 సిక్స్లతో ఆమె విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడింది. షఫాలి వర్మతో కలిసి తొలి వికెట్లకు 162 పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పి భారత్కు భారీ స్కోర్లు అందించింది. కాగా మిథాలీ రాజ్ రికార్డును అధిగమించే దిశగా స్మృతి మంధాన దూసుకెళ్తోంది.